నిజంగా నేను అనుభవించిన భయాన్ని మాటల్లో చెప్పడం చాలా కష్టం. కానీ ఇప్పుడు ఆ రాత్రి ఏం జరిగింది అనే విషయానికి పూర్తిగా చెప్పబోతున్నా. నేను ఒక లారీ డ్రైవర్ని. చిన్నప్పటి నుంచి వాహనాలు నడపడమే నా జీవితం. నా లారీ నా స్నేహితుడు, నా ప్రపంచం. లారీ స్టీరింగ్ మీద నా చేతులు పడినప్పుడు ప్రపంచం అంతా మర్చిపోతాను. అనేక రాత్రులు, అనేక ప్రయాణాలు, కానీ ఆ రాత్రి మాదిరిగా ఒకటి కూడా జరగలేదు. ఆ రోజు రాత్రి గూడూరులో మాలిని ట్రాన్స్పోర్ట్ గోదాంలో నుంచి కొన్ని సరుకులు ఎత్తాను. ఆ సరుకు నిన్నూరికి చేరవేయాలి. రాత్రి పది గంటల సమయానికి లారీ సిద్ధంగా ఉంది. లారీలో ఉన్న సరుకు తక్కువే కాబట్టి దారిలో వేగంగా వెళ్ళొచ్చు. స్టీరింగ్ పట్టుకుని లారీలోకి ఎక్కినప్పుడు లోపల బాగా చల్లదనం వేసింది. ఆ సమయానికి బయట వర్షం రానున్నట్టు ఉండడంతో చీకటి మరింత దట్టంగా కనిపించింది. రోడ్ల మీద పెద్దగా వాహనాలు లేవు కాబట్టి లారీ స్పీడ్ పెంచాను. హైబీమ్ లైట్లు ముందున్న దారిని కొంతవరకు చూపిస్తున్నా చుట్టూ అంతా ఒంటరితనం. నా లారీ ఇంజిన్ శబ్దమే ఒక్కటే ఆ చీకటిలో స్పష్టంగా వినిపిస్తుంది. దాదాపు అరగంట ప్రయాణం అయిన తర్వాత మలుపు దగ్గర ఒక స్త్రీ నిలబడి ఉంది. తెల్లటి చీరలో, పొడవాటి జడతో, చల్లటి గాలి ఆమె జడను తాకుతున్నట్లు ఉంది. నాకు వింతగా అనిపించింది. ఈ సమయానికి ఇక్కడ ఎవరు ఉంటారు? ఈ దారిలో పెద్దగా ఇల్లు కూడా లేవు. ఆమె చేతిని పైకి లేపి నా లారీ ఆపమని సంకేతం ఇచ్చింది. మొదట నేనేదో సందేహంతో ఆమె వైపు చూశాను. ఆమె ముఖం అంతగా స్పష్టంగా కనిపించలేదు, కానీ ఆమె కళ్ళలో ఏదో విచిత్రమైన తీక్షణత ఉంది. అన్నయ్య, ఒకవేళ నిలిచి మాట్లాడతావా? ఆమె స్వరం వినిపించింది. అంత రాత్రి, అంత అంధకారం. ఆమె ఒక్కరే రోడ్డుపై నడుస్తూ ఉండటం నాకెంతో అనుమానంగా అనిపించింది. కానీ నాకదే తప్పు అయిపోయింది. నిజంగా చెప్పాలంటే అప్పుడు నా మనసులో ఏదో అనుమానం వచ్చింది. కానీ రాత్రి సమయంలో ఇలా ఒంటరిగా నిలబడిన మహిళను చూడడం నాకు సహజంగా అనిపించలేదు. నా లారీ వేగం తగ్గించాను. బ్రేక్ నెమ్మదిగా వేసి ఆమె దగ్గర ఆపాను. ఆమె నెమ్మదిగా ముందుకు వచ్చి లారీ పక్కన ఆగి నా వైపు చూసింది. స్ట్రీట్ లైట్లు లేని దారి కావడంతో లారీ హెడ్లైట్ కాంతిలోనే ఆమె ముఖం కనిపించింది. నిశ్శబ్దంగా ఆమె నా వైపు చూసింది. కళ్లలో ఏదో వింతటి ఆకర్షణ. ఆమె స్వరంలో స్పష్టత ఉన్నా ఏదో తెలియని వెచ్చదనం ఉండింది. అన్నయ్య, నేను కొంచెం దూరం వెళ్ళాలి, నువ్వు తీసుకెళ్తావా? అది రాత్రి పన్నెండు దాటిన సమయం. నా లోపల ఓ అనిశ్చితి. కానీ అదే సమయంలో ఒకటే ఆలోచన, ఒంటరిగా ఉన్న మహిళను ఇలా వదిలేయడమేనా? ఎక్కడివి? నిన్నూరి వైపే వెళ్తున్నా. నువ్వు కూడా ఆ దిశకే వెళ్తున్నావు కదా. ఆమె కదలికల్లో చక్కటి మృదుత్వం ఉంది. ఆచితూచి మాట్లాడే విధానం. నాకు ఇంకా ఏమాత్రం అపస్వరం అనిపించలేదు. కానీ నా కళ్ళు ఆమె ముఖాన్ని పూర్తిగా చూడటానికి ప్రయత్నించాయి. సరే, ఎక్కు. ఆమె నెమ్మదిగా లారీ డోర్ తెరిచి నన్ను చూసి ఒక్క నిమిషం ఆగి అప్పుడు లోపలికి వచ్చింది.
ఆమె నా పక్కన కూర్చుని గడియారం వైపు చూసింది. నేను మళ్లీ లారీ స్టార్ట్ చేశాను. లారీ ముందుకు సాగుతున్నది. ఇంజిన్ శబ్దం తప్ప ఇంకేదీ వినిపించలేదు. నా కళ్ళు ముందున్న రహదారిని చూస్తూనే ఉన్నాయి. కానీ నా మనసు మాత్రం ఓ తెలియని ఒత్తిడిలో పడింది. నాకు ఎందుకో ఆమె పక్కన కూర్చోవడం కాస్త అసహజంగా అనిపించింది. కొన్ని క్షణాల తర్వాత ఆమె తన జడను చేత్తో సరిచేసుకుంది. ఆ క్షణం నా దృష్టి ఆమె చేతుల మీద పడింది. అవి చాలా తెల్లగా ఉన్నాయి. కింద నుంచి చూస్తే వేలు సన్నగా కనిపించాయి. నా హృదయ స్పందన కాస్త పెరిగినట్టు అనిపించింది. ఏం పని చేస్తావమ్మా? ఆమె నెమ్మదిగా నవ్వి, ఒకప్పుడు బాగానే పని చేసేవాడిని. కానీ ఇప్పుడు నా పని వేరే అంది. ఆ మాట వినగానే నా శరీరంలో ఏదో చలి పాకింది. కానీ ఆ మాటలో ఏదో విచిత్రమైన అనర్థం ఉందనే భావన నాకు కలిగింది. ఆమె మాటలు పూర్తయ్యేలోపు లారీ వెనకాల బలమైన గాలివాన ఒకేసారి ఉధృతంగా తాకింది. ఆమె చల్లగా నవ్వింది. ఆ రాత్రి నా ప్రయాణం ఇక భయంకరమైన మలుపు తిరిగింది. ఆమె నవ్వు వినగానే నా శరీరంలో ఏదో తెలియని చలి పాకింది. ఆ రాత్రి గాలికి వాతావరణం గందరగోళంగా మారుతోంది. కానీ నా మనసులో అసలైన గందరగోళం ఆమె ముఖం చూసిన క్షణమే మొదలైంది. నా లారీ గుండా సాగిపోతున్నా, కానీ నా మనసు పూర్తిగా అలజడిగా ఉంది. ఆమె కూర్చున్న విధానం, ఆమె చూపు, మాటల్లో ఉన్న ఆ అస్పష్టత, ఇవన్నీ కలిపి ఏదో తెలియని భయం నాలో కాస్త కాస్తగా నాటుకుపోతున్నాయి. ఆమె నా వైపుకు చూసి నెమ్మదిగా అడిగింది, నువ్వు ఇన్ని రాత్రుళ్ళు ఒంటరిగా లారీ నడిపినప్పుడు ఎప్పుడైనా ఏమైనా విచిత్రమైన అనుభవం ఎదురైంది? నాకు తెలియదు. ఎందుకో ఆమె మాటల్లోనే ఏదో వింత అనిపించింది. నేను ఊహించని ప్రశ్న. కాని నా మనసు చెప్పకనే చెప్పింది ఈ ప్రశ్నలో ఏదో ఉందని. ఇంకా అలాంటి అనుభవం ఏదీ లేదు. కానీ ఈ రాత్రి మారుతుందేమో. నా స్వరం కాస్త అనుమానంగా మారిపోయింది. కానీ ఆమె హాస్యం మాత్రం మరింత లోతుగా మారింది. అది నిజమే, ఈ రాత్రి నీ జీవితంలో మరిచిపోలేని రాత్రి అవుతుంది. ఆమె మాట వినగానే నా కాళ్ళు కాస్త నిస్సత్తువగా అనిపించాయి. ఒక్కసారిగా నాకు తెలియని భయం నా శరీరాన్ని చుట్టుముట్టింది. లారీ స్పీడ్ తగ్గించాను. ముందున్న దారి ఇంకా పొగమంచుతో కప్పబడి ఉంది. చుట్టూ ఎక్కడా మనిషి అద్దరైతే వినిపించనంత మౌనం. లైట్ కాంతిలో రోడ్డుపైనే నా దృష్టి ఉంది. కానీ నా మనసు మాత్రం పక్కన కూర్చున్న ఆ స్త్రీనే తలచుకుంటోంది. నువ్వు ఒంటరిగా ఉంటే ఎప్పుడైనా కలలో ఎవరో వచ్చి నిన్ను పలకరించారా? ఆమె మళ్ళీ అడిగింది. ఇంకా అలాంటివి లేవు. కానీ నేను మాట్లాడుతుండగానే ఆమె తన జడను చేత్తో సరిచేసుకుంది. నేను లారీ నడుపుతూనే ఓపికగా ఆమె వైపు ఓ చూపు వేశా. ఆ క్షణం నా గుండె ఒక్కసారిగా ఆగిపోయినట్టు అనిపించింది. ఆమె జడ అంత పొడవుగా లేదు, అది నేల వరకు పొడవుగా ఉంది. ఇంకా వింతేమిటంటే ఆ జడ కదులుతోంది. కేవలం గాలికి ఊగుతున్నట్టు కాదు, అదేదో జీవించి ఉన్నట్టు, కదులుతున్నట్టు అనిపించింది. నా చేతుల్లోంచి స్టీరింగ్ తప్పిపోతుందనిపించింది. వెంటనే కిందకు చూశా. నా కాళ్లకు ఏదో తాకినట్టు అనిపించింది. ఒక చల్లటి స్పర్శ. నా లారీ స్టీరింగ్ పై పట్టును గట్టిగా చేసుకుని మళ్లీ ఆమె వైపు చూసేలోపు ఆమె ఒక్కసారిగా చిరునవ్వుతో నన్ను చూసింది.
నాకు మగాళ్ళంటే చాలా ఇష్టం. ఆమె గొంతు ఒక్కసారిగా మారిపోయింది. అది నెమ్మదిగా పలికిన మాట కాదు. అది నాది కాదు. అది మామూలు మనిషి స్వరం కాదు. నా వెన్నులో వణుకు పుట్టింది. నా లారీ లోపల గాలే మారిపోయినట్టు అనిపించింది. ఆమె నిజంగా ఎవరు? నేను ఎవరిని లిఫ్ట్ ఇచ్చాను? నా జీవితంలోనే అతి పెద్ద తప్పు చేశానని అప్పుడు అర్థమైంది. ఆమె గొంతు మారిన క్షణమే నా శరీరంలో ఏదో చలి పాకింది. నా గుండె వేగంగా కొట్టుకుంది. నా ముందున్న రహదారి ఎంత పొడవుగా ఉందో కానీ నా వెన్ను వెనకాల కూర్చున్న ఆ మహిళ ప్రెసెన్స్ అన్నింటినీ మరిచిపించేలా చేసింది. నాకు ఈ క్షణం ఏకైక లక్ష్యం, ఈ ప్రయాణం ఎట్టి పరిస్థితుల్లోనూ ముగించాలి. లారీని ఆపకుండా నడిపించాలి. నా శరీరం పూర్తిగా గడగడలాడుతోంది. కానీ నా చేతులు స్టీరింగ్ పై గట్టిగా పట్టుకున్నాయి. నువ్వు నన్ను చూసి భయపడ్డావా? ఆమె మెల్లిగా నవ్వింది. అది సాధారణమైన నవ్వు కాదు. అది వింటే వెన్నులో వణుకు పుట్టించేలా ఉంది. నేను భయపడలేదే. నా గొంతు కుదురుగా చెప్పాలనుకున్నా, కానీ అది వణికినట్టే అనిపించింది. ఆమె నా వైపు మరోసారి తిరిగి తల వంపుకుని కుడి భుజం మీద సడన్గా తన తలని పెట్టుకుంది. నా మెడ వెంట ఏదో చల్లటి శ్వాస తగిలినట్టు అనిపించింది. నా శరీరంలో రక్తం గడ్డకట్టినట్టు అయిపోయింది. నువ్వు మంచి మనిషివి, అందుకే ముందు నువ్వు నా తోడు. ఆమె మాట మధ్యలో ఆగిపోయింది. ఆ క్షణం నేను గట్టిగా బ్రేక్ వేసి లారీని నిలిపేశాను. నా శరీరం పూర్తిగా చెమటతో తడిసిపోయింది. గుండె ఉప్పొంగిపోయినట్టు ఉంది. నా ముందున్న అద్దంలో ఆమె ముఖం స్పష్టంగా కనబడింది. కానీ అది మామూలు ముఖం కాదు. ఆమె నోటికి పక్కకు లావుగా చిరునవ్వు పెరిగిపోయింది. లిప్స్ చీలిపోయినట్టు, చెంపల వరకు చిరునవ్వు విస్తరించినట్టు, ఆ చిరునవ్వులో ముళ్ళు ఉన్నట్టు, దంతాలు రెప్పలక్షణంగా బయటపడినట్టు అనిపించింది. నా నోట మాట రావడం లేదు. నా శరీరాన్ని కదిలించలేకపోతున్నాను. కానీ ఏదో లోపలి మిగిలిన కొంచెం శక్తిని కూడగట్టుకుని వెంటనే నా డోర్ను గట్టిగా తన్ని బయటికి దూకేశాను. నేను నేల మీద పడిపోతూ నడుముకు బలంగా గాయమైంది. కానీ దాన్ని పట్టించుకునే పరిస్థితి లేదు. లారీ కింద నుంచి లేచి మెల్లిగా చూస్తే ఆమె ఇంకా లోపలే కూర్చుంది. కానీ ఆమె నెమ్మదిగా తల తిప్పి నన్ను చూస్తోంది. కనులలో మంటలు మెరిసినట్టు, కళ్ళల్లో కడుపులో ఏదో ఆకలితో మిన్నకుండినట్టు. నీకు పారిపోయే అవకాశం లేదు అన్నయ్య. ఆమె గొంతు మారిపోయింది. అది మహిళ గొంతు కాదు. అది చాలా లోతుగా, బరువుగా, అసహ్యంగా ఉంది. నా శరీరంలోకి ఒక్కసారిగా చలిని దించుకున్న భయం వెన్నులోంచి పరుగులు తీసింది. నేను నిలబడి ఉన్న దిశలో మళ్లీ వంద కిలోమీటర్లు పరుగెత్తాల్సి వచ్చినా, నా ఒంట్లో చెమటలు తడిసిపోయినా, ఎంత గాయమైనా ఆ రాత్రి అక్కడ నిలబడి ఉండలేను. నేను పరుగెత్తడం మొదలుపెట్టాను.
ఆమె నన్ను తన వైపు లాగుతూ నా ముక్కు దగ్గర తన నోటిని తెరిచింది.
నా ఊపిరి బిగబట్టింది. నా శరీరంలో ఒక్క అణువు సహకరించని పరిస్థితి. కానీ నా కాళ్ళు స్వయంగా పరుగెత్తడం మొదలుపెట్టాయి. లారీని, రహదారిని, వెనకాలున్న ఆ అదేను మనిషేనా దేయమేనా అన్న సందేహాన్ని అన్నింటినీ వదిలేసి ముందుకు పరిగెత్తుతున్నాను. చుట్టూ ఎటు చూసినా వనము, చెట్లు, పొదలే కనిపిస్తున్నాయి.
ఒక్క లైటు లేదు, ఒక్క మనిషి కనిపించడం లేదు. నా అడుగులు మాత్రం నేల మీద గట్టిగా వాయిస్తున్నాయి. ఆ రాత్రి గాలి కూడా నా వెంట పరుగెడుతున్నట్టుంది. కానీ ఒక్కసారిగా ఒక చలిగా నా వెనకాల నుంచి ఏదో వస్తున్నట్టనిపించింది. నేను వెనక్కి తిరిగి చూడాలనుకున్నా, కానీ మనసులో ఏదో చెప్పింది, తిరిగి చూడకూడదు. తిరిగి చూడగానే అంతే. కానీ ఆ భయం నాలో ఇంకా గట్టిగా పుట్టింది. వెనుక నుంచి ఏదో వస్తోంది. నా మెడ వెనుక చల్లని గాలి తగిలింది. ఒక్కసారి నా ఒళ్ళు గజగజ వణికింది. పరిగెత్తితే ఒట్టు కాదు అన్నయ్య. ఆమె గొంతు ఒక మృదువైన ఊపిరిలా నాలోకి వచ్చి తాకింది. నా గుండె ఒక్కసారి ఊపిరాడని స్థాయికి వెళ్ళిపోయింది. నా నడుము వెంట ఏదో చేతులు వేసినట్టు అనిపించింది. నాకు మగాళ్ళు నచ్చుతారు, వాళ్ల లోటల్ కమ్మనుంది. నా శరీరం లోపల తిప్పుకుంటుంది. నా మెదడు ఇంకేం ఆలోచించకుండా ముందుకు పరుగెత్తమన్నది. కానీ నా కాళ్ళు నడవడం లేదు. ఎందుకంటే నా కాళ్ళు నేలకే అంటిపోయాయి. నా ముందే నేలలోంచి బలమైన నల్లని చేతులు వచ్చాయి. అవి నా కాళ్లను గట్టిగా పట్టుకున్నాయి. నేనోళ్లలో ఎంత బలమైన వాడినైనా ఆ చేతుల బలం నా శరీరానికంతా నరాలు తెగిపోవడానికే వచ్చింది. నేను వెనక్కి చూడకూడదనుకున్నా, కానీ ఆ చేతులు నన్ను వెనక్కి లాగుతున్నాయి. నేను తల తిప్పుతూనే నా గుండె ఆగినంత పనైంది. ఆమె లారీ లోపల కూర్చుని ఉండదు. ఆమె నేల మీద నన్ను చూస్తూ నిలబడి ఉంది. కానీ అది మహిళలా లేదు. ఆమె పొట్ట చీలిపోయి ఉంది. అందులోంచి నల్లని మంటలు మెరిసిపోతున్నాయి. ఆమె కాళ్ళు నేలపై ఉండవు, అవి గాలిలో తేలిపోతున్నాయి. ఆమె చేతులు విప్పి నన్ను అక్కున చుట్టుకునేలా వస్తుంది. ఆమె కళ్ళలో కడుపులో ఆకలి. నాకు ముక్కు పట్టిన వెంటనే ఒక ఘోరమైన కుళ్ళిపోయిన మాంసం వాసన నన్ను చుట్టుముట్టింది. అది మామూలు వాసన కాదు. అది ఒకేసారి శరీరం మొత్తం ఉలిక్కిపడేలా చేసేది. నీవు నాలో కలిసిపోతావు, నాలో మిగిలిపోతావు. ఆమె చేతులు నా భుజాల్ని పట్టుకున్నాయి. ఒక్కసారి గాల్లోకి లేచిపోయాను. నా నడుము నుంచి నరాలు తెగిపోతున్నట్టు అనిపించింది. శరీరమంతా వణికిపోయింది. ఆ నోటిలోకి చూస్తే పలువురి ముక్కలు, మగాళ్ల దేహ భాగాలు, ఇంకా కుళ్ళిపోయిన శరీరాలు ఉన్నాయి. నా ఒళ్ళు ఒక్కసారి వణికింది. నా గొంతు చించుకుపోయేంతలా కేక వేసి వదిలాను. ఆమె నన్ను గట్టిగా పట్టుకున్నట్టుగా అనిపించినా ఒక్కసారి నా శరీరాన్ని ముందుకు నెట్టుకుని తన్నేశాను. ఆ తన్నుడు ఆమెను వెనక్కి తొలగించింది. నేను నేలపై పడిపోయి మరోసారి లేచి పరుగెత్తడం మొదలుపెట్టాను. ఎక్కడికి, ఎలా అన్నది నాకు తెలియదు. కానీ ఒక్క విషయానికి మాత్రం అర్థమైంది. ఆమె నన్ను విడిచిపెట్టదు. నా ఊపిరి తట్టుకోలేనంత వేగంగా ఊదిపోతుంది. నా కాళ్ళు నేలని తాకుతున్నాయా లేక గాలిలో తేలిపోతున్నాయా అనే భేదం కూడా తెలియని స్థితి. నా ఎదలో గుండె ఉబ్బిపోతూ గొంతు నుంచి ఊపిరి రావడం కష్టమవుతోంది. కానీ నాకు తెలుసు, నన్ను ఆగనివ్వని దెయ్యం నా వెనకాలే ఉంది. చీకటి అడవి, పొడవైన చెట్లు, సరిగ్గా పట్టించుకోని రహదారి అన్నీ కలిపి నన్ను ఇంకా భయాందోళనలోకి నెట్టేశాయి.
కానీ నాకు ఆలోచనలకు తీరిక లేదు. పరిగెత్తాలి, ఎలాగైనా బయటపడాలి. అయితేనే మళ్ళీ ఆ శబ్దం, ఒక సన్నని చిలిపి నవ్వు. ఆ నవ్వు నా వెనకాల నుంచి స్పష్టంగా వినిపించింది. అది గాలిలో తేలిపోతూ నా చెవుల మధ్యలో ఒక పాతిక పూటా గుబులు కొట్టినట్టుంది. నువ్వు నన్ను తప్పించుకోలేవు. నా శరీరంలో రక్తం ఉడికిపోతున్నట్టుంది. నాకు ఇప్పుడు ఏం చేయాలో అర్థం కావడం లేదు. ముందు చూస్తే ఓ పాత గోడ కనిపించింది. ఆ గోడకు అవతల ఏదో ఉంది. బహుశా రహదారి కూడా ఉండొచ్చు. కానీ ఆ గోడను దాటి వెళ్ళాలి. నేను ఇంకొంచెం బలం పోగు చేసుకుని గోడ ఎక్కే ప్రయత్నం మొదలుపెట్టా. నా చేతుల్ని గట్టిగా అమర్చి పైకి లాక్కోవడం మొదలుపెట్టా. కానీ నా వెనకాల ఓ చల్లని చేతి స్పర్శ. అది సాధారణమైన స్పర్శ కాదు. అది నా వెన్నులో నుంచి నా ఛాతి వరకు చల్లగా పాకుతూ నా శరీరాన్ని లోపలి నుంచి గడ్డకట్టించేలా చేసింది. నా ఒళ్ళు గజగజ వణికిపోయింది. నీ గుండె ఎంత వేడి ఉంది, నీ రక్తం ఇంకా ఉడుకుతోంది. ఆమె గొంతు అతి సమీపంగా ఉంది. నా శరీరానికి ఇంకా శక్తి మిగిలి ఉంటే గోడను దాటి పారిపోయేవాడిని. కానీ ఆ చేతులు నా భుజాలను గట్టిగా పట్టుకున్నాయి. ఆమె నన్ను తన వైపు లాక్కుంటుంది. నా దగ్గర రా, ముద్దుగా చచ్చిపో. ఆ మాటలు చెవిలోకి పడ్డ క్షణం నా శరీరమంతా గడ్డకట్టినట్టయింది. కానీ నా మనసులో ఉన్న చివరి చెమ్మటి బిందువును కూడగట్టి నా కోపాన్ని ఉడికించి నా తల వెనక్కి కొట్టాను. పోయి చచ్చిపో. నా తల వెనక్కి బలంగా తగిలించగానే ఆమె ముఖానికి బలంగా తాకింది. ఆ ఒక్కసారికి ఆమె వెనక్కి పడిపోయింది. నేను వెంటనే నా శరీరాన్ని ముందుకు తోసుకుంటూ గోడ ఎక్కిపోయాను. కిందికి దూకేశాను. నడుము బలంగా నేలకి తాకింది. నరాలు నొప్పితో బద్దలైనంత పని. కానీ నాకది పట్టించుకునే తీరిక లేదు. నేను పరిగెత్తుతూనే ఉన్నాను. కానీ ఒక్కసారిగా నా ముందు లైట్ల వెలుగు కనిపించింది. రహదారి మీద ఓ బస్సు వస్తోంది. బస్ డ్రైవర్ నన్ను గమనించి వెంటనే బ్రేక్ వేశాడు. బస్సు లోపల వెలుగులు మెరిసిపోతున్నాయి. అందులో ప్రయాణికులు ఉన్నారు. ఆ క్షణంలో నా హృదయం ఒక గట్టిపట్టి ఊపిరి వదిలింది. నేను మళ్లీ బ్రతికానని, ఈ భూతం నుంచి తప్పించుకున్నానని. నేను ఊపిరి సడలించుకుని వెనక్కి చూడబోతున్న క్షణంలో బస్సు అద్దంలో ఓ ప్రతిబింబం కనిపించింది. నా వెనకాలే ఆమె ఉంది. నా గుండె వేగంగా కొట్టుకుంటూ, ఊపిరి అదుపు తప్పిపోతూ, నా కాలుషులన్నీ నా నియంత్రణలో లేకుండా వణికిపోయాయి. బస్సు అద్దంలో ఆమె ప్రతిబింబం స్పష్టంగా కనిపిస్తోంది. ఆమె నన్ను వదిలిపెట్టలేదు, ఇంకా నా వెనకాలే ఉంది. నా మెడ వెనుక చల్లని గాలి తగిలింది. నా వెనుక ఎవరో ఉన్నారన్న భయం ఒక్కసారిగా నా మెదడులో పేలిపోయింది. బస్సు తలుపు తెరుచుకున్నది. డ్రైవర్ నా వైపు ఆశ్చర్యంగా చూస్తూ, ఏం రా బాబు, ఇదేంటి ఈ స్థితి అని అడిగాడు. నాకు నోరు తీయడం కూడా కష్టంగా అనిపించింది. నా శరీరం మొత్తం చెమటతో తడిసిపోయింది. వెనక్కి తిరిగి చూడాలా వద్దా అనే ఆలోచనలో పడిపోయా. కానీ బస్సులో ఉన్న వాళ్లలో ఎవరూ కూడా ఆమెను చూడడం లేదు. ఆమె నాకే కనిపిస్తోందా, లేక నా మీదే ఆమె కోపంగా ఉందా? నా ఊపిరి ఆగిపోవడానికి దగ్గరగా ఉంది. బస్సు లోపలికి వెళ్ళిపోవాలని నిశ్చయించుకున్నా. ఒకవేళ లోపలికి వెళ్ళగానే ఆమె నన్ను వదిలేస్తుందేమో. కాలు ముందుకు వేస్తూనే, నువ్వు నాకెక్కడికి పారిపోవడం లేదు, ఆమె గట్టిగా కేక వేసినట్టుగా అనిపించింది. కానీ ఆ శబ్దం ఏ వ్యక్తి నోటివెంట కూడా కాదు.
అది గాలిలో నుంచి వచ్చింది. నా ఒళ్ళు ఒక్కసారిగా కదలకుండా నమ్మిపోయింది. బస్సు లోపలికి అడుగు పెట్టిన వెంటనే తల తిప్పి వెనక్కి చూశా. ఎవరూ లేరు. అక్కడ భయపెట్టే రీతిలో హడావిడి చేస్తూ వచ్చే ఆ మహిళ కూడా లేదు. వెనక కేవలం చీకటి మాత్రమే ఉంది. ఏమయ్యిందిరా? డ్రైవర్ ఆశ్చర్యంగా అడిగాడు. నేను ఒక్కసారిగా చలించిపోయాను. నాకు నన్ను ఆ ఊరి దాకా తీసుకెళ్ళండి అని కాళ్ళు చేతులు కట్టుకుని అడిగాను. డ్రైవర్ నన్ను వెనక నుంచి చూసి, బాగోలేదే, కూర్చో అన్నాడు. నాకు ఇంకా నమ్మశక్యం కావడం లేదు. అంతా మనోహరంగా ఉంది. బస్సులో అందరూ చాలా సహజంగా ఉన్నారు. నాకు ఏమీ అవలేదనిపిస్తోంది. అయితే నేను సేఫ్ అనుకుంటున్న ఆ క్షణమే బస్సులో వెనక వరుస సీట్లో ఆమె కూర్చుంది. ఆమె నన్నే చూస్తూ చిరునవ్వు నవ్వుతోంది. ఆమె నన్ను వదిలిపెట్టడం లేదు. నా ఊపిరి బిగబట్టింది. నా చేతులు చెమటతో తడిసి నా కాళ్ళు నేల మీద నుంచి లేవనంటున్నాయి. ఆమె బస్సులో ఉంది. అది నా భ్రమణ, లేక నిజంగానే ఆమె అక్కడ ఉందా? నా కళ్ళు నమ్మలేకపోతున్నాయి. వెనక వరుస సీట్లో మెల్లగా కాలు మీద కాలు వేసుకుని చిరునవ్వుతో నన్నే చూస్తోంది. బస్సులో ఉన్న ఇతర ప్రయాణికులు సాధారణంగా మాట్లాడుకుంటున్నారు. ఎవరికీ ఆమె కనబడటం లేదు. నాకే ఎందుకు కనిపిస్తోంది? నా దృష్టి సరిగ్గా ఆమె కళ్ళపైకి వెళ్ళింది. ఆ కళ్ళు మామూలు మనిషివి కావు. ఆలోచనలు పీల్చివేసేలా ఉన్న వికారమైన చెరుకు బొంగుల్లాంటి కళ్ళు. ఆమె పెదవులు కదులుతున్నాయి, కానీ శబ్దం లేదు. ఇప్పటికైనా అర్థమయ్యిందా? ఆమె పెదవుల కదలికలు నాకు స్పష్టంగా అర్థమయ్యాయి. నా చుట్టూ ఉన్నదంతా ఒక్కసారిగా మూసుకుపోయినట్టుగా అనిపించింది. ఏమీ వినిపించడం లేదు. నన్ను చూస్తున్న ఆమె ముఖం తప్ప ఇంకేం కనిపించడం లేదు. నాకు ఏం చేయాలో అర్థం కాలేదు. నేను డ్రైవర్ దగ్గరికి వెళ్ళి, అయ్యా, బస్సు ఆపండి, నాకు దిగాలి అని గట్టిగా అరిచాను. డ్రైవర్ అస్సలు స్పందించలేదు. నేను అతని భుజాన్ని తట్టాను. ఆయన కదలడమే లేదు. నా గుండె ఒక్కసారిగా ఆగినట్టయింది. బస్సులో ఉన్నవాళ్లంతా ఒకే రీతిగా ముందే చూస్తూ కూర్చున్నారు. ఎవరూ కదలడం లేదు. ఎవరూ నన్ను చూడడం లేదు. నా శరీరమంతా గడ్డకట్టినట్టయింది. అయితే నా వెనక వైపు నుంచి మెల్లగా ఓ చల్లని గాలి తాకింది. నా మెడ వెనక జుట్టు నడవకుండా నమ్మిపోయింది. ఎందుకు ఇంత తొందర? నా దగ్గర ఉండిపో, నీ ఊహకు మించి ఆనందంగా చస్తావు. నా చెవుల్లోకి ఆలోచనలు ఉరిమినట్టుగా ఆమె మాటలు దూసుకొచ్చాయి. నేను తట్టుకోలేక కళ్ళు మూసుకున్నా. ఇది నిజం కాదు, ఇది నిజం కాదు అని నాలోనే మర్మరించుకున్నా. కళ్ళు మళ్లీ తెరిచాను. బస్సులో ఎవరూ లేరు. ప్రయాణికులంతా మాయమయ్యారు. డ్రైవర్ సీటులో ఎవరూ లేరు. ఇప్పుడు నాకు స్పష్టంగా అర్థమైంది. ఈ బస్సు ఇక అసలు రోడ్డు మీద లేదు. నేను నరక బస్సులో ప్రయాణిస్తున్నా. నా మెదడు ఈ విషాదకరమైన వాస్తవాన్ని అంగీకరించలేకపోయింది. బస్సులో ఎవరూ లేరు. డ్రైవర్ లేడు, ప్రయాణికులు లేరు. కేవలం నేను మరియు ఆమె మాత్రమే.
నాకు మెల్లగా అర్థమైంది, నేను సజీవుడిని కాను. నా చుట్టూ ఎటు చూసినా కేవలం చీకటి, లోతైన చీకటి మాత్రమే. బస్సు నరకంలోని అంతులేని మార్గంలో ప్రయాణిస్తున్నట్టుగా అనిపించింది. నా శరీరం పూర్తిగా నిర్జీవంగా మారినట్లుగా అనిపించింది. నేను లేచి నిలబడాలని ప్రయత్నించినా నా కాళ్లు కదలడం లేదు. ఆమె వెనక నుండి నడుచుకుంటూ వచ్చింది. మెల్లగా నా చెవికందట, ఇప్పటికైనా అర్థమైంది కదా, నేను ఎవరినో తెలుసుకోవాలనుకుంటున్నావా? నేను నా శక్తినంతా కూడబెట్టుకుని వెనక్కి తిరిగాను. ఆమె ముఖం పూర్తిగా మారిపోయింది. పెదవుల చుట్టూ రక్తం పొర్లుతోంది. కనుబొమ్మల మధ్య పెద్దగా ఓ చీలిక ఉంది. ఆమె ముఖంపై భాగం పూర్తిగా కాలినట్టుంది. ఆ కళ్లలోని విచిత్రమైన ప్రకంపనల వల్ల నాకు గిలిగిలి కొడుతుంది. నా పేరు లత. నాకు అన్యాయం జరిగింది. అదే నీకు ఇప్పుడు జరుగుతుంది. ఆమె మాటలు మర్మోగుతున్న గంధర్వగానంలాగా మారాయి. కానీ ఆ గానం వినగానే నా తలపోట్లతో పేలిపోతున్నట్లుగా అనిపించింది. ఆమె చెప్పిన ఒక్క మాట నా మదిలో మెదిలింది. నాకు అన్యాయం జరిగింది. నా గుండెలో ఏదో కోపం, భయం, గందరగోళం కలిసిపోయాయి. నువ్వు నన్ను ఎందుకు వెంటాడుతున్నా? నేను నా గొంతు గట్టిపెట్టి అడిగాను. ఆమె ఒక్కసారిగా నా మెడ పట్టుకుని పైకెత్తేసింది. నా శరీరం పూర్తిగా గాల్లోకి లేచిపోయింది. ఊపిరాడటం లేదు. నువ్వు కూడా నన్ను మోసం చేసే మగాడివేనా? లేక నువ్వు నిజంగా తప్పించుకోవాలని అనుకుంటున్నావా? ఆమె చేతులు మెడ చుట్టూ బిగిసిపోతున్నాయి. నేను మాడిపోతున్నా, ఊపిరి ఆగిపోతోంది. కానీ ఆ క్షణంలో ఓ భారీ తగలబడిన చెట్టు బస్సు ముందుకు ఊడిపడింది. బస్సు ఒక్కసారిగా అదుపుతప్పి గాల్లోకి ఎగిరి తిరగబడిపోయింది. నా శరీరం ఊగిపోయింది. నా తల ఏదో గట్టిగా తాకింది. కళ్ళు మూసుకుపోయాయి. చీకటి, నిశ్శబ్దం. నా తల బీటలవుతున్నట్టుంది. చుట్టూ నిశ్శబ్దం, అంతులేని చీకటి. నేను బస్సులోనే ఉన్నానా? లేక ఎక్కడి నుంచో రక్తం కారుతున్న నా శరీరం నేలమీద పడి ఉందా? చీకటిలోంచి మెల్లగా ఓ చల్లని గాలి నన్ను తాకింది. నా ఊపిరి లోతుగా దిగుతూ లేచింది. నేను ఇంకా బ్రతికే ఉన్నానా? ఆమె ఎక్కడ? నా మెడ నొప్పితో ఊగిపోయింది. చేతిని ముందుకు చాపి నేలపై ఆనుకున్నా. ఏదైనా కదులుతుందేమో అని చూశా. నిజంగా నేల ఉందా? లేక నేనే అంతులేని ఖాళీలో పడిపోయానా? ఆ సమయంలో ఒకటి రెండు అడుగుల దూరంలో ఓ గిర్గిట్టి వంటి వాటి కాళ్లు మెల్లగా కదిలాయి. నా గుండె ఒక్కసారిగా ఉప్పొంగిపోయింది. నెమ్మదిగా తలపైకి లేపి చూశా. ఆమె అక్కడే ఉంది, నన్ను చూస్తూ చిరునవ్వుతో. కానీ ఇప్పుడు ఆమె మునుపటి లాగానే లేదు. ఆమె రూపం పూర్తిగా మారిపోయింది. ఆమె శరీరం పూర్తిగా నల్లగా మారిపోయింది. చేతులు పొడవుగా ఉన్నాయా లేక చెట్లు పెరిగినట్లా తెలియదు. కంటి బొట్లు బూడిద రంగులో మెరిసిపోతున్నాయి. నోరు పూర్తిగా పక్కకి విరిగిపోయినట్టుంది. ముసుగులు తొలగిపోయాయి. ఇదంతా నీదే, నీది. ఆమె గట్టిగా కేక వేసింది. నా గుండె ఆగినంత పనైంది. నేను ఇక్కడ ఎంతకాలంగా ఉన్నాను? నేను బ్రతికే ఉన్నానా? నా గాయం నుంచి కారుతున్న రక్తం చుట్టూ భూమిలో కలిసి మట్టిగా మారిపోతోంది. ఆమె మెల్లగా నా దగ్గరికి వస్తోంది. ఒక్క అడుగు, రెండో అడుగులు. నీకు ఓ ఛాన్స్ ఇస్తున్నా. నా కథ విను. నా వేదన నువ్వు అర్థం చేసుకో. లేకుంటే. ఆమె చెరుకు బొంగుల్లాంటి కళ్ళు మెరిశాయి. నువ్వు కూడా నాతో రావాలి. నా శరీరం వణికిపోయింది. ఈ కథను విన్న తర్వాత నా పరిస్థితి ఏంటో నాకు తెలీదు. కానీ ఒక విషయానికి మాత్రం ఖచ్చితంగా అర్థమైంది. ఇక్కడ నుంచి బయటపడటానికి నాకు ఇంకో మార్గమే లేదు.
చెప్పు, నీకు ఏం జరిగింది? ఆమె నోరు విప్పింది. అప్పుడు విను.